మే ద్వాదశ రాశులు ఒక్కసారి చూసుకున్నట్లయితే మే నెల మనకి దానికన్నా ముందు ఏంటంటే మనకి ఈ మే రెండో తారీఖు నుంచి అంటే మేషరాశిలో నుంచి వృషభ రాశిలోకి గురుడు మారబోతున్నాడు కాబట్టి సో ద్వాదశ రాశులు ఏ విధంగా ఉండబోతున్నాయి అనే దాని గురించి ఒక్కసారి చూసుకున్నట్లయితే సో మరి వీరికి ఎలా ఉండబోతుంది అంటారు అనే దాని గురించి ఒక్కసారి మాకు తెలియచేయండి.
తప్పకుండా అమ్మా. ముందుగా ద్వాదశ రాశుల వారికి అందరికీ కూడా తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏమిటి అంటే, గోచారం వేరు, గ్రహచారం వేరు.
గ్రహ
గోచారంలో మనకు ప్రతి గ్రహాలు మారుతూ ఉంటవి. సంవత్సరానికి ఒకసారి గురువు, అదేవిధంగా ఆ రెండున్నరకు ఒకసారి శని గ్రహము ట్రావెల్ చేస్తూ ఉంటుంది. కానీ మీరు పుట్టినప్పుడు ఏర్పడినటువంటి లగ్నం ఏదైతే ఉంటుందో ఆ లగ్నాన్ని బేస్ చేసుకొని ఒక పుట్టిన డేట్ ఆఫ్ బర్త్, పుట్టిన సమయాన్ని ఆధారంగా తీసుకొని మనము చూసేటువంటి లగ్నము, ఆ యొక్క లగ్న కుండలి, ట్వెల్వ్ చక్రాసు, ఏ ఏ గ్రహము ఎక్కడైతే ఉన్నది అనేటువంటిది మాత్రం నిజము. ఎందుకంటే ఈ గోచారాన్ని పట్టుకొని మనము ఎక్కువగా కూడా ఇది వందలో ఇప్పుడు సురేషు అనేటువంటి పేరు గల వ్యక్తులు కొన్ని వందల వేల మంది ఉన్నారు. నరేషు అనేటువంటి వారు చాలామంది ఉన్నారు. రమేషు అనేటువంటి వారు చాలామంది ఉన్నారు. కనుక ఏ ఎవరికి ఏది సెట్ అవుతుంది అనేటువంటిది మనకు చాలా కష్టం.
చెప్పలు అవును.
కనుక డేట్ ఆఫ్ బర్త్, పుట్టిన సమయం మస్ట్. మాకు డేట్ ఆఫ్ బర్త్, పుట్టిన సమయం లేదు అనుకుంటే ప్రశ్నాశాస్త్రం మీద చూడవచ్చును. లేదు అనుకుంటే పిల్లల డేట్ ఆఫ్ బర్త్, పుట్టిన సమయం మీద నుండి మీది కూడా కనుక్కోవచ్చు, ప్రజెంట్గా ఎట్లా ఉంది ఏమిటి అనేది.
ఓకే.
విన్నారా? అది ఆ రకంగా ముందుకు వెళితే బాగుంటుంది. మరి ఇప్పుడు ఈ యొక్క గురుగ్రహము అనేటువంటిది ఎగ్జాక్ట్గా మనకు గురువారం రోజు తెల్లవారుజామున అంటే అర్ధరాత్రి మిడ్ నైట్ ఒకటి ఒకటి పదిహేను నిమిషాలకు మార్పు చెందేటువంటి పరిస్థితి ఉన్నది. మేషంలో ఉండేటువంటి ఈ యొక్క గురుగ్రహము వృషభ రాశిలోకి రావడం జరుగుతున్నది. మరి దీని మార్పు వలన కేవలం ఒక గురుగ్రహము మారితే వచ్చేటువంటి ఫలితాలు అనేటువంటిది కాకుండా గురు గురుగ్రహానికి, శనిగ్రహానికి, కుజగ్రహానికి సైడ్ లుక్స్ అనేటువంటివి ఉంటాయి.
ఓకే.
ఓవరాల్గా తొమ్మిది గ్రహాలలో ఈ మూడు గ్రహాలకు ఎక్స్ట్రా లుక్స్ ఉంటుంది. కుజునికి ఉంటున్న స్థానం నుండి నాలుగో స్థానము, ఏడో స్థానము, ఎనిమిదో స్థానాన్ని ప్రేరేపించగలుగుతాడు. అదేవిధంగా శని భగవానుడు లగ్నాన్ని మూడో స్థానము, ఏడో స్థానము, పదో స్థానాన్ని ప్రేరేపించగలుగుతాడు. గురువు కూడా ఉంటున్నటువంటి స్థానం నుండి one five nine one five nine అంటే ఐదో స్థానాన్ని, ఏడో స్థానాన్ని, తొమ్మిదో స్థానాన్ని ఫుల్ఫిల్ చేస్తూ ఉంటాడు.
ఓకే. తొమ్మిదవ స్థానాన్ని
అంటే తన లుక్స్ అక్కడ పడుతూ ఉంటాయి.
కేవలం ఒక గురువు ఉన్నటువంటి స్థానం కాకుండా మరి ఈ లుక్స్ వల్ల కూడా జరిగేటువంటి రిజల్ట్ ఏ విధంగా ఉంటుందో కూడా మనం ఈ యొక్క వీడియోలో చూద్దాం.
చూడు ఓకే. అలాగే ఇక మనం తదుపరి రాశి ఒక్కసారి మనం చూసుకున్నట్లయితే సింహరాశి. మరి ఈ సింహరాశి వారికి కూడా గురువు మారడం వల్ల, వృషభంలోకి రావడం వల్ల మరి వీరికి ఎలా ఉండబోతుందంటారు? వీరికి కూడా
తప్పకుండా అమ్మ, గత one one and half year నుండి రెండు సంవత్సరాల నుండి కూడా సింహరాశి వారికి అష్టమ సప్తమ శని నడుస్తుంది.
సప్తమ శని.
సప్తమ శని.
ఓకే.
సప్తమ శని అంటే ఏంది? ఏడో స్థానం అంటే ఎదుటి వ్యక్తి.
ఓకే.
ఎదుటి వ్యక్తి ఇక్కడ ఎదుటి వ్యక్తి నుండి ఒక కారు తీసుకొని నడపడము, టూ వీలర్ తీసుకొని నడపడము, ఆటో తీసుకొని నడపడము, వ్యాన్ తీసుకొని నడపడము, లేదా ఇదే పని మనది ఉన్నది అమ్ముకోవడము, లేదా మనకు సంబంధించినటువంటి విషయాలలో ఏమైనా ఇబ్బందులు జరగడము. ఏడో స్థానము భార్యది కూడా కనుక భార్యాభర్తలలో దూరం పెరగడము, గొడవలు జరగడము,
ఓకే. ఓకే.
బంధుమిత్రులకు సంబంధించినటువంటి విషయాలలో కూడా కాస్త విరోధాలు ఏర్పడేటువంటి పరిస్థితి, ఇవన్నీ ఉన్నవి.
విరోధాలు. ఓకే.
జాబ్ రిలేటెడ్ కూడా చాలా చిక్కులు ఉన్నవి. మరి ఇప్పుడు వీరికి పదో స్థానంలో గురువు ఉంటున్నాడు.
ఓకే.
పదో స్థానం అంటేనే ఉద్యోగం. ఉద్యోగంలో అనూహ్యమైనటువంటి మార్పులు చేర్పులు, చక్కటి ఉద్యోగం దొరకడము, ఎట్ the same time పాత ఉద్యోగము మానేయడము, కొత్త ఉద్యోగంలోకి వెళ్ళిపోవడం. మరి ఇక్కడ సప్తమ శని అయితే ఉంది కనుక జాగ్రత్తగా ఉండాలి తప్పకుండా కూడా. మరి వీరికి ద్వితీయ స్థానము దృష్టి యొక్క గురు గ్రహంని పడుతున్నది. ద్వితీయ స్థానం అంటే ఏమనుకున్నాం మనము? తప్పకుండా కూడా కుటుంబము సౌఖ్యం అనుకున్నాము. అదేవిధంగా దాన ధర్మాలు ఒక రూపాయి కలిసి రావడము ఇవన్నీ అనుకున్నాం కనుక తప్పకుండా కూడా గురువు యొక్క దృష్టి మూలకంగా సింహరాశి వారికి సూపర్గా కలిసి వస్తుంది.
ఓకే.
అంతే.
గురువు యొక్క దృష్టి.
ఏది సెకండ్ దృష్టి మూలకంగా.
ఓకే.
ఇక మరి ఈ గురువు యొక్క సప్తమ దృష్టి కూడా ఉంటుంది. సప్తమ దృష్టి ఎక్కడ? ఫోర్త్ హౌస్ మీద కూడా ఉండడం జరుగుతున్నది కనుక ఇల్లు చేంజ్ అవ్వడం కానీ, ఆల్ ఆఫ్ సడన్గా ఏదైనా రూమ్ చేంజ్ అవ్వడం కానీ, లేదా ఒక ఇంటిని నిర్మించుకోవడానికి ఏమైనా ప్రయత్నాలు చేయడం కానీ, సింహరాశి వారు గృహ నిర్మాణానికి సంబంధించి ఇది సరైనటువంటి సమయం వీరికి.
ఓకే.
మళ్ళా వీరికి పంచమ దృష్టి కానీ నాలుగో స్థానం దృష్టిగా రావాలంటే చాలా టైం పడుతుంది. కనుక గురుబలం ఉంటేనే పనులన్నీ చకచకా చకచకా ముందుకు వెళ్ళిపోతాయి. కనుక గురువు చూపు మీ యొక్క చతుర్థం మీద ఉంది. నాలుగో స్థానం ఏమిటి? ఇల్లు.
ఓకే.
కనుక ఇంటికి సంబంధించింది ఏమైనా మార్పులు చేర్పులు కానీ, కొత్త అపార్ట్మెంట్ తీసుకుందామన్నా కొత్త ఇల్లు తీసుకుందామన్నా కూడా మంచి సమయం ఇది, తీసుకోవచ్చు. ఇక ఇంకొక దృష్టి ఇక్కడ మనకు తొమ్మిదవ స్థానం మీద, అంటే ఈ యొక్క సింహరాశి వారికి ఆరో స్థానం మీద ఉండడం జరుగుతూ ఉంటుంది. ఆరో స్థానం అంటే ఏమిటి? శత్రుస్థానం, పోటీ పరీక్షలు.
ఓకే.
కనుక శత్రువులు పెరిగే పరిస్థితి ఉంటుంది. శత్రు అంటే నరఘోష తప్పకుండా మన మీద ఉంటుంది సింహరాశి వారి మీద. ఎట్ the same time పోటీ పరీక్షలు ఎవరైనా రాస్తాము అని అనుకునేటువంటి వారికి ఇబ్బందులు అయితే ఉంటాయి, జాగ్రత్తగా ఉండాలి.